ధరణి పోర్టల్ను సామాన్యులకు అందుబాటులో ఉండేలా పునర్వ్యవస్థీకరించనున్నట్లు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. భూమికి సంబంధించిన ముఖ్యమైన చట్టాలన్నీ కలిపి ఒకే చట్టంగా రూపొందించాలని ధరణిపై ఏర్పాటైన కమిటీ సూచించిందని మంత్రి పేర్కొన్నారు. భూ వివాదాల పరిష్కారం కోసం రెవెన్యూ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయాలని సిఫార్సు చేసిందన్నారు. సచివాలయంలో ధరణి కమిటీ సభ్యులు ఎం కోదండరెడ్డి, ఎం సునీల్ కుమార్, మధుసూదన్లతో పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమావేశమయ్యారు. ఎలాంటి అధ్యయనం చేయకుండా గత ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి పోర్టల్ వల్ల రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది కుటుంబాలు భూ సమస్యలతో చిన్నాభిన్నం అయ్యాయని మంత్రి పేర్కొన్నారు. ఇటీవల ఖమ్మం జిల్లాలో పర్యటించినప్పుడు ప్రతి గ్రామంలో సుమారు రెండు వందల కుటుంబాలు భూ సమస్యలను ఎదుర్కొంటున్నట్లు తన దృష్టికి వచ్చిందన్నారు. భూ సమస్యల నుంచి ఉపశమనం కలిగించడానికి ధరణి పోర్టల్ను పునర్వ్యవస్థీకరించి చట్టాల్లో మార్పులు చేసేందుకు ఇప్పటికే అవసరమైన చర్యలు చేపట్టామని మంత్రి వెల్లడించారు. ధరణి కమిటీ నిపుణులు అధికారులతో చర్చించడంతో పాటు పద్దెనిమిది రాష్ట్రాలలోని ఆర్ఓఆర్ యాక్ట్ను క్షుణ్ణంగా పరిశీలించిందని మంత్రి తెలిపారు. గత ప్రభుత్వం పార్ట్ బిలో ఉంచిన భూ సమస్యలను మరింత వేగంగా పరిష్కరించేందుకు చర్యలు చేపట్టాలని సూచించారు.